రెండు సంవత్సరాలు అవుతుంది, ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి దిక్కు దివాలం లేదు. కానీ కేసీఆర్ గారు ఆనవాళ్ళు తుడుస్తా అన్నాడు, ఇప్పుడేమో గద్దెలు రాలగొడతా గద్దెలు బలగొడతా అని అంటున్నాడు. ఎవడు గద్దెలు వలగొడతాడో ఫస్ట్ ఆయనను డిసైడ్ చేసుకోమని చెప్పు. చాతగాని రేవంత్ రెడ్డికి పనులు చాతగావు. చాట్ల తౌడు పోసి కుక్కలకు ఎగబెట్టినట్టు తెలంగాణ ప్రజలకు ఆ బస్సు అనేది ఒకటి పెట్టి నానా హింసలు పడే రేంజ్లో పెట్టి నిన్ను అడగాలంటే నోరు తెరిస్తే మాత్రం నువ్వు ఏ కోణంలో కూడా ఉండవు. మంచి మర్యాదతో చెప్తున్నాం, సికింద్రాబాద్ జోలికి వస్తే మాత్రం అది అంతమే ఉంటుంది తప్ప ఆరంభం ఉండదు, గుర్తుపెట్టుకో. సికింద్రాబాద్ జోలికి వస్తే ఏమవుతుంది అన్న సంగతి నిద్రలో కూడా మర్చిపోవద్దు. అయినా ఖబర్దారు నేను చెప్తున్నా. ఇంకోసారి నేను నేను నన్ను స్టాలిన్ అంటారు, నేను ఒక్కదాని చాలు నీ పని పతనం పట్టడానికి. ఇప్పుడైతే మాత్రం కాంగ్రెస్ వాళ్ళు ఓట్లు అడగడానికి వస్తే కూడా చెప్పందుకొని కొడతారని చెప్పేసి నేనైతే గట్టిగా మనం చేస్తాను. సన్న బియ్యం ఎవరు నీయా? నీయి కావు సన్న బియ్యం, కేసీఆర్ గారు ఇచ్చింది సన్న బియ్యం, ప్రతీది ఇచ్చింది కేసీఆర్. నీ ఏమీ లేవు ఇక్కడ, నీ ఉన్నదల్లా ఫ్రీ బస్ ఒక్కటే. ఆ ఫ్రీ బస్ దేనికి పనికిరాదు. అల్లం ఎల్లిగడ్డ పొట్టు తీస్తున్నారు టైం పాస్ కాక బస్సులో కూర్చొని. ఇదా నీ రాజకీయము?
లష్కర్ జిల్లా ఏర్పాటు చేయాలంటూ పెద్ద ఎత్తున కూడా సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీలో రచ్చ నడుస్తూ ఉంది. దీని గురించి మనతో మాట్లాడడానికి బీఆర్ఎస్ సీనియర్ నేత స్టాలిన్ కృష్ణవేణి ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా లష్కర్ జిల్లా ఏర్పాటు చేయాలంటూ కూడా వాదన వినిపిస్తూ ఉన్నారు, ఎందుకు అనుకోవచ్చు?
నేను సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీ టీఆర్ఎస్ మహిళా ఇన్ఛార్జ్ స్టాలిన్ కృష్ణవేణి అంటారు నన్ను. లష్కర్ జిల్లాను మార్చడానికి ఈయనేమి మొబైల్ ఈ హిందూ వాళ్ళు కాదు, ఈయన ఏమి నైజాం కాదు, ఈయనేమి ఇంతకుముందు పరిపాలించిన సీఎం కాదు. ఎంతోమంది సీఎంలు వచ్చిపోయినరు కానీ ఏ రోజు కూడా సికింద్రాబాద్ పేరు మారుస్తామన్న ఆలోచన కూడా వాళ్ళకి రాలేదు. ఈయన ఎన్నడెక్కనోడు ఇల్లెక్కితే ఏమో అయ్యిందన్నట్టు ఎక్కకెక్క సీఎం సీట్ ఎక్కిండు కాబట్టి ఆయనకి ఏం చేయాలో అర్థమవుతలేదు. కాబట్టి ఇంతకుముందు తల్లి తెలంగాణను మార్చేసిండు, ఇప్పుడేమో సికింద్రాబాద్ని మారుస్తా అంటున్నాడు. ఇది ఎంతవరకు కరెక్ట్ పద్ధతి కాదు, మార్చుకోవాలి. ఒక సీఎం అయ్యుండి ఎంతోమంది ప్రజలను పరిపాలించడానికి ఆయన సీఎం అయ్యిండు తప్ప అదేంటి హైడ్రాని వీళ్ళ ఇప్పుడు కేసీఆర్ గారు చేసిన పథకాలు మారుస్తానని, సికింద్రాబాద్ మారుస్తానని, స సనత్ నగర్ మారుస్తానని, ఆయన గద్దెలు మారుస్తానని, ఇవన్నీ మారవడానికి కాదు నేను సీఎం చేసింది. ప్రజలకు కొన్ని మంచి పనులు చేయాలి, వాళ్ళు కష్టపడకుండా ఉండడానికే నిన్ను సీఎం చేసిన తప్ప ఇవన్నీ తుడిచిపెట్టుకోవడానికి కాదు నేను సీఎం చేసిన.
అంటే జిల్లా చేస్తామని మేము ఎక్కడ కూడా చెప్పలేదు, నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు. కావాలనే బీఆర్ఎస్ పార్టీ దాన్ని రాజకీయం చేస్తూ ఉంది, చాలామందిని రెచ్చగొడుతుందని చెప్తా ఉన్నారు.
రెచ్చగొడుతుంది అంటే మరి చెప్పనప్పుడు ఇప్పుడు డివిజన్స్ ఎట్లా డివైడ్ అయినాయి అన్నట్టు, డివిజన్స్ ఎప్పుడైతే డివైడ్ అయినాయో నువ్వు మార్చాలని ప్రయత్నించినట్టే కదా. అయినా సికింద్రాబాద్ మార్చడానికి నీకు ఎవడిచ్చిండు అధికారం? ఎవరిని సంప్రదించినావు అని సికింద్రాబాద్ మారుస్తా అని చెప్పేసి నువ్వు డిసిజన్ తీసుకుంటున్నావు? నువ్వు ఒక్కడివి డిసిజన్ మేకరా? మేమందరం ఓట్లేస్తే నువ్వు సీఎం అయినావు తప్ప నీ ఒక్కరి ద్వారా నువ్వు సీఎం కాలేదు. మాకెవరికి తెలియకుండా సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీలో ఏ ఒక్కరిని కూర్చోబెట్టి, ఏ ఎమ్మెల్యేని కూర్చోబెట్టినావు, ఏ సనత్ నగర్ ఎమ్మెల్యేని కూర్చోబెట్టినావు, ఏ కార్పొరేటర్లను కూర్చోబెట్టినావు, ఏ ఇన్ఛార్జీలను కూర్చోబెట్టి, ఎవరిని అడిగి నువ్వు ఈ సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీని మల్కాజ్గిరిలో కలుస్తా కలుపుతా అని చెప్పి నువ్వు డిసిజన్ తీసుకున్నావు చెప్తావా? నిన్ను అడగాలంటే నోరు తెరిస్తే మాత్రం నువ్వు ఏ కోణంలో కూడా ఉండవు. మంచి మర్యాదతో చెప్తున్నాం, సికింద్రాబాద్ జోలికి వస్తే మాత్రం అది అంతమే ఉంటుంది తప్ప ఆరంభం ఉండదు, గుర్తుపెట్టుకో. ఇంకోటి ఏంటంటే కేసీఆర్ గారి ఆనవాళ్ళు దూడుస్తా అని కూడా చాలా మాట్లాడిండు. అప్పుడు రెండు సంవత్సరాలు అవుతుంది, ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి దిక్కు దివాళం లేదు. కానీ కేసీఆర్ గారి ఆనవాళ్ళు దూడుస్తా అన్నాడు. ఇప్పుడేమో గద్దెలు రాలగొడతా గద్దెలు వలగొడతా అని అంటున్నాడు. ఎవడు గద్దెలు వలగొడతాడో ఫస్ట్ ఆయనను డిసైడ్ చేసుకోమని చెప్పు. గద్దెలు గిద్దెల జోలికి పోతే మాత్రం బాగుండదు. ఇంకోటి అయ్యింది అయ్యింది, ఇన్ని తప్పులకి క్షమాపణ చెప్పి తెలంగాణ ప్రజలని ఇప్పటికైనా ఆయన ఇచ్చిన హామీలని నెరవేర్చే పద్ధతిలో పొమ్మని చెప్పాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ఇష్టం వచ్చినట్టుగా రౌడీజం చేసుకుంటా కాంగ్రెస్ ప్రభుత్వం అందరి మీద చెలరేగుతూ, మొన్నటికి మొన్న హైడ్రా డ్రామా, ఆరు నెలలు హైడ్రా డ్రామా అయింది, ఆరు నెలలు మైనంపల్లి డ్రామా అయింది, ఆరు నెలలు అదేంది పథకాలన్నీ గులబెట్టే డ్రామా అయింది, ఇంకో ఆరు నెలలు ఇప్పుడు సికింద్రాబాద్ ఇవన్నీ కూడా పలగొ, ఇంకో ఆరు నెలలు ఇంకా రేపు ఏం చేస్తాడు, ఇంకా ఏదో ఒకటి తీస్తాడు. అంతే తప్ప చాతగాని రేవంత్ రెడ్డికి పనులు చాతగావు. చాట్ల తౌడు పోసి కుక్కలకు ఎగబెట్టినట్టు తెలంగాణ ప్రజలకు ఆ బస్సు అనేది ఒకటి పెట్టి నానా హింసలు పడే రేంజ్లో పెట్టి ఆటో వాళ్ళకు గిరాకీ లేకుండా ఎవరికి కూడా తిన తిండి కూడా లేకుండా చేసి, ఒక పింఛన్లు కరెక్ట్ లేకుండా, ఒక కళ్యాణ లక్ష్మి కరెక్ట్ లేకుండా, ఒక షాదీ ముబారక్ కరెక్ట్ లేకుండా, మళ్ళీ కన్న వాళ్ళకి ఎక్కడెక్కడో దూరం నుంచి ప్రాంతాల నుంచి వచ్చే హాస్పిటల్లో కన్న వాళ్ళ కిట్లు లేకుండా, ఏ ఒక్కటి లేకుండా ఇవన్నీ చేస్తున్న రేవంత్ రెడ్డికి సిగ్గనిపించట్లేదా సికింద్రాబాద్ జోలికి రావడానికి? సికింద్రాబాద్ జోలికి వస్తే ఏమవుతుంది అన్న సంగతి నిద్రలో కూడా మర్చిపోవద్దు ఆయన. ఖబర్దార్ నేను చెప్తున్నా. ఇంకోసారి నేను నేను నన్ను స్టాలిన్ అంటారు, నేను ఒక్కదాని చాలు నీ పని పతనం పట్టడానికి. మంచి మర్యాదతో చెప్తున్నా, సికింద్రాబాద్ జోలికి రావద్దు. పజ్జన్న అంటే సికింద్రాబాద్, సికింద్రాబాద్ అంటే పజ్జన్న అని కేసీఆర్ గారికి తెలుసు, ktr గారికి, ప్రతి ఒక్కరికి తెలుసు ఈ మాట. ఇంకోసారి సికింద్రాబాద్ని కనుక మళ్ళీ వి ఇడమరుస్తాము, నేను మల్కాజ్గిరిలో కలుపుతా, అందులో కలుపుతా, ఇంట్లో కలుపుతా అనడము మానుకో. ఇప్పటికే జస్ట్ ఇది ఆరంభం మాత్రమే, అంత మాత్రం నీకు ఈయనే ఉందని చెప్పేసి మేము గట్టి.
రెండు జంట నగరాలను మాత్రమే టార్గెట్ చేస్తూ హైడ్రా కావచ్చు, మూసీ కావచ్చు, ఇతర అంశాల్లో కూడా ప్రజలను ఇబ్బంది పెడుతున్నారంటూ కూడా పెద్ద ఎత్తున వాదన వినిపిస్తూ ఉంది. ప్రత్యేకంగా మీ బీఆర్ఎస్ పార్టీ కూడా ఫైట్ చేస్తూ ఉంది. ఎందుకు టార్గెట్ చేస్తున్నారు అనుకోవచ్చు రెండు జంట నగరాలు?
ఎందుకు టార్గెట్ ఎందుకు టార్గెట్ చేస్తుండు అంటే ఆల్రెడీ జంట నగరాలలో ఆయన ఒక పాయింట్ కూడా గెలవలేడు కాబట్టి, ఒక సీటు కూడా రాలేదు కాబట్టి, ఏ ఒక్క కార్పొరేటర్ కూడా ఆయనను గెలవనియలేదు కాబట్టి మా సికింద్రాబాద్ మీద, సనత్ నగర్ మీద పడ్డాడు.
అర్థమైందా? ఇప్పుడు ఇవన్నీ చేస్తేనన్నా మనకేమైనా సీట్లు వచ్చి మేము గెలుస్తామేమో, ఇప్పుడు రాబోయే కార్పొరేషన్ ఎలక్షన్లలో మాకేమైనా ప- పట్టు ఉంటుందేమో అనుకుంటున్నారు. కానీ పట్టు కాదు, ఉన్నది కూడా పోయింది, ఉంచుకున్నది కూడా పోయింది. ఇప్పుడైతే మాత్రం కాంగ్రెస్ వాళ్ళు ఓట్లు అడగడానికి వస్తే కూడా చెప్పందుకొని కొడతారని చెప్పేసి నేనైతే గట్టిగా మనవి చేస్తున్నాను.
వరుసగా మేమే గెలుస్తూ ఉన్నాం, జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా భారీ విజయం కాంగ్రెస్ పార్టీ ఛేదించబోతుంది అంటూ కూడా చెప్తూ ఉన్నారు.
ఏడ కాంగ్రెస్ పార్టీ ఛేదించబోతుంది? మొన్న కనిపించలేదా? మొన్న సర్పంచ్ ఎలక్షన్స్లలో కనిపిస్తుంది కదా, ఎంతగానో దౌర్జన్యం చేస్తావు. బంజారాహిల్స్ ఎలక్షన్స్ అప్పుడు కూడా నువ్వు చేసిన దౌర్జన్యం ఇంత అంత కాదు, మొత్తం లోకం తెలంగాణ లోకం చూస్తుంది. కళ్ళు మూసుకున్నారు అనుకుంటున్నావేమో, ఎవరు కళ్ళు మూసుకోలే. కర్మ అనేది ఒకటి ఖచ్చితంగా వస్తుంది. ఇంకా నీ కర్మ ఇంకా రెండేళ్ళు ఉన్నది. ఆ రెండేళ్ల తర్వాత నీ కర్మ తిరిగి తిరిగి నీ ముంగటికి వచ్చిన రోజు నీకు తినడానికి అన్నం తినడానికి కూడా నోరు చేతులు ఉండకుండా పోతాయి. ఇది మాత్రం ఖచ్చితం.
కాంగ్రెస్ పార్టీ ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాల వల్ల ప్రజలంతా సంతోషంగా ఉన్నారు. అందుకనే కంటోన్మెంట్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని గెలిపించారు.
ఏమిచ్చిండ్రు?
ఆ తర్వాత జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కూడా కాంగ్రెస్ పార్టీని భారీ మెజార్టీతో గెలిపించారట్టు కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తూ ఉన్నారు.
అంతా తప్పు. గణేష్ అన్న సీనియర్ నాయకుడు కాబట్టి అక్కడ ఎవరు లేరు కాబట్టి ఒక ఎస్సీ ఓట్లు చాలా ఉన్నాయి కాబట్టి అన్ఎక్స్పెక్టెడ్గా మన లౌక్య చనిపోయింది కాబట్టి ఆయనకు మొగ్గు చూపించి వేయించినమే తప్ప, వీళ్ళు మాకు మాకు కరెక్ట్ క్యాండిడేట్ లేదు కాబట్టి మొగ్గు చూపి మేము ఆయనకు ఓట్లు వేయించి ఆయనను గెలిచిండ్రే తప్ప ఈ పెద్ద సత్తా ఉందని ఏం లేదు ఇక్కడ. ఇంకోటి బంజారాహిల్స్ గురించి చెప్పచేటు సిగ్గుచేటు, అసలు చెప్పుకోవాల్సిన అవసరం లేదు దీని గురించి. నప్పనతకంగా ఓట్లు అన్నీ కూడా బ్యానర్లు తీసి బ్యా బ్యాలెట్స్ తీసుకెళ్ళి మోరీలు వేస్తే ఆ మోరీలోకి వెళ్ళి లేపి కూడా చూపించిన రోజులు. చిన్న చిన్న పిల్లలు పద్దెనిమిది పదహారు ఏండ్లు ఓటర్ లిస్ట్ రాని పిల్లలకు కూడా ఓట్ల లిస్ట్ ఇచ్చేసి ఓట్లు వేయించిన రోజులు, చచ్చిపోయిన ముసల్దాని ఓటు కూడా వేసిన రోజులు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. ఎవడికి చెప్తారయ్యా ఇవన్నీ ఖాతాలు? మాకు తెలీదా? పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతుందా? రాజ్యం అంతా లోకం అంతా మీడియా అంతా ఇవన్నీ కూడా ఏమి కళ్ళు మూసుకొని పాలు తాగుతలేవు. అందరికీ మాకు అందరికీ తెలుసు ఎవరేం చేస్తున్నారు.
అంటే ఇక్కడ వాళ్ళు చెప్తుంది ఏంటంటే ఫ్రీగా కరెంట్ ఇస్తున్నాం, సన్న బియ్యం ఇస్తూ ఉన్నాం, ఇందిరమ్మ ఇల్లు ఇస్తూ ఉన్నాం, ప్రజలంతా మా వైపే ఉన్నారని చెప్తున్నారు.
ఎవరు ఇస్తున్నారు? ఎవడు బావి? అరే ఎవడు బావి? ఎవడి కరెంటు, ఎవడి బియ్యము, ఎవడి ఇవ ఎవడివి? నీయా? కాదు, కేసీఆర్వి. కేసీఆర్ వచ్చిండు ఇరవై నాలుగు గంటలు కరెంటు తీయనన్నాడు. హకీకత్ ఇరవై నాలుగు గంటలలో ఒక రోజు కూడా కరెంటు తీసిన దాఖలాలు కేసీఆర్కి లేవు. ఇచ్చిన మాట నెరవేర్చుకున్నాడు. సన్న బియ్యం ఎవరు? నీయా? నీయి కావు సన్న బియ్యం, కేసీఆర్ గారు ఇచ్చింది సన్న బియ్యం. ప్రతీది ఇచ్చింది కేసీఆర్. నీ ఏమీ లేవు ఇక్కడ. నీ ఉన్నదల్లా ఫ్రీ బస్ ఒక్కటే. ఆ ఫ్రీ బస్ దేనికి పనికిరాదు.
అంటే ఫ్రీ బస్ వల్ల మహిళలంతా కూడా నెలకు నాలుగు వేల నుంచి ఆరు వేల వరకు మిగులుతూ ఉన్నాయి. దాన్ని మేము అదనంగా ఇచ్చినట్టే కదా నాలుగు వేల నుంచి ఆరు వేల వరకు అని చెప్తున్నారు.
సరే, నేను ఒకసారి కూడా అసలు బస్సు ఎక్కా, మరి నాకు నాలుగు వేలు ఏడ మిగిలినట్టు? నేను అసలు బస్సు ఎక్కను, నాకు అవసరమే లేదు. బస్సు ఎవరు ఎక్కుతున్నారు? ఎందుకు ఎక్కుతున్నారు? డ్యూటీకి పోయేటోళ్ళు బస్సు ఏడ దిగి ఏడెక్కుతారు? ఇప్పుడు డ్యూటీ ఇక్కడ దిగాల, బస్సు ఆడ ఆగుతుంది, ఆడికెళ్ళి ఈడికి నడిచి రావడానికి. అదే ఆటో తీసుకుంటే నెలకో మలకో మాట్లాడితే వాడు ఆటోడు నడుపుతాడు, వాళ్ళ హెల్త్ బాగుంటుంది, వాళ్ళు డైరెక్ట్ కంపెనీల దగ్గర దిగుతారు, పోతారు, వస్తారు, వాళ్ళ సదుపాయాలు వాళ్ళకు ఉంటాయి. ఎక్కడ లేని బస్సును తీసుకొచ్చి ఎంతమందిని అన్యాయంగా మోసం చేస్తుండో తెలుసా? ఏం కొట్టుకున్నాడు, ఏం తిట్టుకున్నాడు. ఇది నిమ్మకాయలు అమ్ముకు నిమ్మకాయలు అమ్ముకున్నాడు, నిమ్మకాయలు కొనుక్కోవడానికి సికింద్రాబాద్కి వచ్చి బస్సులో పోతున్నాడు. ఒక పిల్ల అన్నం తినకపోతే బస్సులో కూర్చోబెట్టి, మా ఊరు బస్సే కదా ఈడికెళ్ళి మళ్ళీ ఈడికే వస్తుందని బస్సులో కూర్చోబెట్టి అన్నం తినబెట్టి మళ్ళీ బస్సులో పిల్లగాని తీసుకొని అల్లం ఎల్లిగడ్డ పొట్టు తీస్తున్నారు టైంపాస్ కాక బస్సులో కూర్చొని. ఇదా నీ రాజకీయము?
అంటే అవన్నీ మీరు చెప్పేటి అన్ని అబద్ధాలే, అవన్నీ చిత్రీకరిస్తూ ఉన్నారు, ఆరోపణలు చేస్తూ ఉన్నారు మహిళ మీద అంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తారు.
ఏం అవసరం ఉంది? ఏం అవసరం ఉంది? ఏం అవసరం ఉంది? ఏం అవసరం మాకు చిత్రీకరించాల్సిన అవసరం ఏముంది? ఇవన్నీ లేవని నువ్వు చిత్రీకరిస్తున్నా అని చెప్పు. ktr గారు ఆటోలో పోతుండే, ఈ ఆటోవాడు ఆటోలో పోతుంటే చిత్రీకరించింది నువ్వు, కెమెరా పెట్టిండ్రు ఇవన్నీ పెట్టిండ్రు అని చిత్రీకరించింది. చిత్రీకరణలో first number one Revanth Reddy చిత్రీకరించాలంటే, ఎందుకంటే మన తల తెలంగాణను ఎట్లయితే చిత్రీకరించిండో అట్లనే ప్రతి ఒక్కటి ఆయన చిత్రీకరించడానికి తప్ప వేరే దానికి పనికిరాడు. ఆల్రెడీ సీఎం కాకముందే ఎందుకు దొంగతనంగా ఎందుకు జైలుకు పోయిండో మనందరికీ తెలుసు. ఇవన్నీ కాదు, తెలియనోనికి చెప్పాల.
రెండు వేల నలభై ఏడు సంవత్సరం కల్లా తెలంగాణ దేశంలో అగ్రస్థామిగా ఉంచుతామంటూ చెప్తా ఉన్నారు. గ్లోబల్ సమ్మిట్ కూడా పెట్టినటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది.
ఇంతకుముందు ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని సంవత్సరాలు పరిపాలించింది? టీఆర్ఎస్ పరిపాలిస్తుంది పది సంవత్సరాలు, కానీ ఇంతకుముందు పరిపాలించింది కాంగ్రెస్ ప్రభుత్వం కాదా? అవునా కాదా? మరి అప్పుడంతా ఏం చేసిండ్రు అంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలంగాణ వాళ్ళు బోధపడలేదా, కళ్ళలో కనపడలేదు, లేకపోతే వీళ్ళు తెలంగాణ వాళ్ళు వీళ్ళతోటి మాకేంది అనుకున్నారా, లేకపోతే కా ఏపీ వాళ్ళు కదా మేము వీళ్ళని ఎందుకు డెవలప్ చేయాలని చెప్పేసి అని మమ్మల్ని లోపరిచిండ్రా? అందుకనే మా తెలంగాణ ఇట్లా అయిపోయింది. కాబట్టి ఇప్పుడు కేసీఆర్ వచ్చినాకనే మా తెలంగాణ డెవలప్ అయింది. కాబట్టి ఇప్పుడు ఈ రాష్ట్రంలో వీళ్ళెవ్వరూ కూడా తెలంగాణను బాగు చేసే అవకాశం లేదు, రాదు, రాబోదు. వాళ్ళకి ఆ నాలెడ్జే లేదు. First of all
Telangana రాష్ట్రానికి సంబంధించి పెద్ద ఎత్తున అప్పులు తీసుకొస్తున్నారు. కాకపోతే ఎక్కడ కూడా సంక్షేమ పథకాలు పూర్తి మొత్తంలో ఇచ్చినటువంటి దాఖలాలు కనబడట్లేదు. ఆ డబ్బులంతా ఏం చేస్తున్నారు అనుకోవచ్చు ప్రభుత్వం?
రేవంత్ రెడ్డి జే జోబులోకి పోతున్నాయి, రేవంత్ రెడ్డి జోబులోకి పోతున్నాయి. ప్రశ్నిస్తారు, అదే చెప్తున్నా కదా, కర్మ అనేది ఒకటి ఉంటుంది. ఇంకా రెండేళ్ళు మాత్రమే ఉంది ఆ కర్మకి. వీటికి అన్నిటికీ లెక్కలు చెప్పే టైం అతి తొందరలోనే ఉంది. వేటెన్సీ కేసీఆర్ అప్పు చేసిండు అప్పు చేసిండు అంటే ప్రతి ఒక్క నిదర్శనం కేసీఆర్ కనిపిస్తుంది. కానీ మీరు చేసిన అప్పు ఏం కనిపిస్తుంది? ఎక్కడన్నా కనిపిస్తుందా? ఏమన్నా పథకాలు వస్తున్నాయా? గ్యాస్ లేవండి, అదేంటి డిగ్రీ చదువుకున్న పిల్లలకు బండ్లు ఇస్తా అన్నారు, బండ్లు ఇస్తా అన్నారు, డబ్బులు ఇస్తా అన్నారు, బంగారం ఇస్తా అన్నారు, ఉద్యోగాలు ఇస్తా అన్నారు. ఇవన్నీ ఏవి అసలు? ఇవన్నీ వదిలేసి గ్యాస్ ఇస్తా, ఇవన్నీ వదిలేసి ఈ హైడ్రా డ్రామా ఏందో అర్థం కావట్లేదు, ఈ కూల్చివేతలు అర్థం కావట్లేదు, సికింద్రాబాద్ని వేరే దాంట్లో నిలీనం చేయడం ఏందో అర్థం కావట్లేదు. అసలు ప్రజలను ఏం చేద్దాం అనుకుంటుండి రేవంత్ రెడ్డి, నాకు అర్థమవుతలేదు మాకు.
హైడ్రా వల్ల చాలామంది లబ్ధి పొందిర్రు. ఏదైతే అక్రమంగా నిర్మించినటువంటి కట్టడాలన్నీ కూడా మేము కూల్చినాం, చెరువులను కూడా పునరుద్ధరించినామని రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నారు.
అంటే ఇప్పుడు ఈయన పునరుద్ధరించకపోతే ఇంతకుముందు వాటి అది ఎవ్వరు కూడా ఇది చేయలేరా? చేసిండ్రా లేదా? ఇప్పటివరకు ఎంత సంవత్సరాలు, కొన్ని వందల సంవత్సరాలు, జస్ట్ యాభై సంవత్సరాలు, యాభై సంవత్సరాల నుంచి ఎట్లున్నాయి మరి అవి? ఇప్పుడు నువ్వు వస్తేనే పునరుద్ధం వచ్చిందని అర్థమా? కాదు కదా. దాని మీద దానివల్ల లోన్లు తీసి దాని ఇంకా డబ్బులు తీసి దాని మీద కూడా అప్పు చేసి మొత్తం డబ్బులు మింగుదామన్న ఒక ప్లాన్ తోటి ఆ జాగాను వృధా వృధా వదలకుండా హైడ్రా పెట్టి ఓ డ్రామా చేసుకుంటా పైసలు దండు వెనకకేసుకుంటున్నా రేవంత్ రెడ్డి.
అంటే హైడ్రా వల్ల చిన్న పెద్ద ఎలాంటి చూడకుండా మేమంతా కూడా చర్యలు తీసుకుంటున్నామని చెప్తా ఉన్నారు.
అంటే
ఎవరని చూడకుండా, నా వాళ్ళు నీ వాళ్ళని చూడకుండా ప్రతి ఒక్కరు ఎవరైతే అతిక్రమించి కట్టారో వాళ్ళందరి మీద చర్యలు తీసుకుంటా ఉన్నాం, అవన్నీ కూడా కూలుస్తూ ఉన్నామని చెప్తా ఉన్నారు.
ఓ పిచ్చి రేవంత్ రెడ్డి, ఓ పిచ్చి రేవంత్ రెడ్డి, అసలు ఉన్నదంతా తెలంగాణ ప్రజలే రేవంత్ రెడ్డి. నీ కోటేసి గెలిపించిన వాళ్ళు కాదు. నువ్వు ఇప్పుడు హైడ్రా డ్రామాలో మొత్తం మొత్తం అని గూల కొడుతున్నావు కదా, ఏ ఒక్కడు నీ వాడు లేడు. ఏది ఇప్పుడు నీ వాళ్ళు మీ ఇప్పుడు హైడ్రామాలో చాలామంది చెప్పిండ్రు మీ తమ్ముడు ఇల్లు కూల్చామన్నారు, మరి ఎందుకు కూల్చలేదు? ఇప్పుడు చాలామంది ఎంపీ వాళ్ళు కూడా ఉన్నారు, ఏపీ ఎమ్మెల్యేలు మినిస్టర్లు కూడా మన దగ్గర ఉన్నారు, మరి వాళ్ళవి కూడా కూల్పాలి కదా, మరి వాళ్ళ అందరికీ కూడిపోయింది. ఇక్కడ ఏమీ లేకుండా ఏదో బతకడానికి వచ్చి కట్టుకున్న వాళ్ళ ఎందుకు కూడుపుతున్నావు? మీ కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల ఎవరి అన్నా గూడిపినవా? ఒక్కటి చెప్పండి మాకు. గూడిపినరా? లేరు. మరి ఎందుకు అట్లా?
మీరు చాలా వరకు బస్తీల్లో తిరుగుతూ ఉంటారు, ప్రజలతో మమేకమవుతూ ఉంటారు. అలాంటి సందర్భంలో ప్రజలకు కాంగ్రెస్ పార్టీ పట్ల వాళ్ళు చేస్తున్నటువంటి వైఖరిని ఏ విధంగా చెప్పుకొస్తున్నారు మీతోటి?
ఏ విధంగా అంటే కే రేవంత్ రెడ్డి వచ్చింది పైసల కోసం, ఆయన సీఎం అవుదామని కాదు. కేసీఆర్ మీద పంతం కోసం సీఎం అయిండు. అదే ఆయన మీద పగ కోసం సీఎం అయిండు, ఆయన పగను తీర్చుకోవడానికే సీఎం అయిండు, ప్రజల కోసం సీఎం కాలేదు. ఆయన ఆల్రెడీ నిర్ధారించిండు కాబట్టి చెప్తున్నాం, మా కోసం సీఎం కాదు ఆయన, కేసీఆర్ గారి మీద పగ తీర్చుకోవడానికి సీఎం అయిండు. కాబట్టి ఆయన ఏవైతే ఉన్నాయో అవన్నీ దండుకున్నాక మింగినాకనే ప్రజల గురించి ఆలోచించేటట్టు ఉన్నాడని అనుకుంటున్నాం.
కేసీఆర్ గురించి ప్రజలు తలుచుకుంటున్నారు, అలాంటి అవకాశాలు ఉన్నాయా?
హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. ఎందుకంటే మార్పు కావాలి, మార్పు కావాలి అని అన్నారు కదా, సరే ఒక మార్పు ఇవ్వాలి అని ఒక తండ్రిగా, ఒక అన్నగా, ఒక పెద్ద దిక్కుగా మాకెంతో చేసిండు కేసీఆర్. ఏ ఒక్క సీఎం ఎవడు చేయలే. ఇంతకు ముందు నుంచి నేను చెప్తున్నా కదా, వైఎస్ రాజశేఖర్ రెడ్డి కానీ, చంద్రబాబు నాయుడు కానీ, రేవ మన అదేంటి కిరణ్ కుమార్ కానీ, వీళ్ళెవ్వరు కూడా మనకు చేసింది ఏమీ లేదు, ఒరిగింది ఎవరు లేదు. ఎవ్వరికి రాని తెలివి, ఎవరికి రాని ఆలోచన మన తెలంగాణ బిడ్డ అయిన మన కేసీఆర్ గారికే వచ్చింది. ఎందుకంటే మనము బాధపడుతున్నాం, మన ప్రజలు బాధపడుతున్నారు కాబట్టి ఈ ఆలోచన వచ్చింది ఆయనకి. కాబట్టి మన తెలంగాణను బాగుపడ బాగు చేద్దామన్న ఒక ఇంటెన్షన్ తోటి ఆయన ఇంతవరకు వచ్చిండు. మేము బాగుపడ్డాం నిజంగానే, మేము నిజంగా అబద్ధం కాదు. ఇన్ని సంవత్సరాల రాజకీయంలో తెలంగాణ ప్రభుత్వంలో చాలామంది బాగుపడ్డారు, బాగుపడతారు కూడా. ఇప్పుడు వీళ్ళు రెండు సంవత్సరాలలో ఎంత బాధపడుతున్నారంటే ఈ పది సంవత్సరాలు కూడా మళ్ళీ వెనుక కోల్పోయినామన్నంత బాధలో ఉన్నారు ప్రజలందరూ. వేటెన్సీ ఇంకొక నాలుగు రోజులు అయితే మీకే తెలుస్తుంది.
ఈ మధ్య కాలంలో మహిళలకు సంబంధించినటువంటి వస్త్రధారణ మీద పెద్ద ఎత్తున చర్చ నడుస్తూ ఉంది. మీ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటి ఈ విషయం?
వస్త్రధారణ అంటే ఈ మన సినీ యాక్టర్ అనుష సం అనసూయ మీద నడుస్తున్న చర్య గురించి నేను కూడా మాట్లాడదాం అనుకున్నా. ఈ కాంగ్రెస్ ఆమె అసలు ఆడదేనా ఆమె? ఆడదా గాడిదా? వాళ్ళు సినీ ఫీల్డ్ అయ్యా, వాళ్ళు సినీ ఫీల్డ్ వాళ్ళు వాళ్ళు ఎట్లా నన్ను ఉంటారు, ఎట్లా నన్ను వేసుకుంటారు, ఏమన్నా చేసుకుంటారు. నువ్వెందుకు అంత పెద్ద రాజకీయం చేస్తున్నావు ఆమెని? ఇప్పుడు ఆమె కూడా ఒక ఆడామెనే కదా, ఇంత వేసుకో నువ్వు ఇంత వేసుకో అంటే సిగ్గు శరం లేదా అనసూ అనసూయని అనడానికి? అనొచ్చు, వాళ్ళు అనుకుంటారు, ఎందుకంటే వాళ్ళు సినీ ఫీల్డ్ కాబట్టి వాళ్ళు అనుకోవాలా, వాళ్ళు మాట్లాడుకుంటారు. ఇంతకుముందు అంతెందుకు చిన్న చిన్న బట్టలు వేసుకొని మీడియాలో వీడియోలు లేవా, నేకెట్గా వీడియోలు లేవా? మరి వాళ్ళందరినీ పీకనికి ఒక ఈ అనసూయ మీదనే పీకనికి వస్తుందా ఈ ఆమె? ఈ మొక్కతే ఉందని అదేంటి విగ్గులు, ఇంత ఏజ్ వచ్చినా విగ్గులు పెట్టుకునే ఈమె అందరి గురించి మాట్లాడడానికి వచ్చిందా? కరెక్ట్ కాదు అది. ఆడోళ్ళని ఎంతవరకు మాట్లాడాలో అంత ఎక్కువ తక్కువ మాట్లాడి దాని నోటికి కుట్లేస్తామని చెప్పాలి. నోటికి కుట్లేస్తాం ఎక్కువ తక్కువ మాట్లాడితే. పావనిని కూడా ఏమే పావని మీ అయ్యనా మీ బాప అంటే, ఏమే నువ్వేమన్నా రేవంత్ రెడ్డి అయ్య పుట్టినావే నువ్వు అననీకి, నువ్వు రేవంత్ రెడ్డి అయ్య పుట్టినావే నాన్న నాన్న అని మాట్లాడుతున్నావు. బాపు అంటే ఒక ఏజ్డ్ పర్సన్, ఒక సీఎం, మమ్మల్ని అందరినీ పరిపాలిస్తున్న నాయకుడు కాబట్టి మేము బాపన్నమే. నువ్వేమంటాను పిలుస్తున్నావు అన్నా అని చీరివాడి తెంగుతాం. ఇంకోసారి ఏమన్నా మాట్లాడినావు అంటే ఇటువంటి మాటలు ఎంతవరకు మాట్లాడినావు అంతవరకే మాట్లాడు, ఎక్కువ తక్కువ మాట్లాడినావు అనుకో మేము అందరం కనుక కళ్ళు తెరిచి నోరు తెరిచినాం అనుకో బిడ్డ కొట్టుకపోతావు.
ఆమె ఈ మధ్య కాలంలో అంత పెద్ద ఎత్తున కౌంటర్లు ఇస్తూ ఉన్నా కూడా, అంత దిగజారి మాట్లాడుతూ ఉన్నా కాంగ్రెస్ పార్టీ ఇప్పటివరకు ఆమె మీద చర్యలు తీసుకోలేదు. ఎందుకు అనుకోవచ్చు? ఆమె ఇంకా కాంగ్రెస్ పార్టీలో
వేస్ట్ కాంగ్రెస్ ప్రభుత్వం, వేస్ట్ ప్రభుత్వం. ఇదే కొండా సురేఖ నాగార్జున ఫ్యామిలీని కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే తప్పైందని చెప్పి అందరి ముంగట క్షమాపణ కోరిన రోజులు ఈ కాంగ్రెస్ ప్రభుత్వానివి. ఇదే మైనంపల్లి కొట్లాటల తప్పైందని క్షమాపణ కోరుతున్న కాంగ్రెస్ పార్టీది. ఇది ఇన్ని తిడుతున్నా కూడా తప్పైందని కోరుతుంది. ఖచ్చితంగా దీన్ని కొట్టేదాకా చూసుకుంటుంది ఈ సంధ్యారెడ్డి, కొట్టేదాకా చూసుకుంటుంది. అని పక్కా తన్నులు తింటుంది ఏదో ఒకరోజు. కానీ ప్రభుత్వానికి ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం దొంగల ప్రభుత్వం, దోపిడీ ప్రభుత్వం. ఇది ఇప్పుడు వచ్చిన నినాదం కాదు, ఎప్పుడో వచ్చిన నినాదం. ఇంత మాట్లాడుతుంటే ఒక సీనియర్ ఎమ్మెల్యేలో మినిస్టర్లో పిలిచి నీకెందుకమ్మా ఇవన్నీ, వాళ్ళు సినీ ఫీల్డ్ వాళ్ళు వాళ్ళు ఎట్లా నన్ను ఉంటారు, నువ్వెందుకు దీన్ని రాజకీయం చేస్తున్నావు అని అడిగే దాఖలాలు లేని మూడా కొడుకులు వీళ్ళు.
అంటే మహిళలకు పెద్దపీట వేస్తామని చెప్తా ఉన్నారు, కోట మంది మహిళలను కోటీశ్వరాలను చేస్తామని చెప్తా ఉన్నారు. మహిళల మీద ఒక కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి నేత ఈ విధంగా మాట్లాడుతూ ఉంటే ఎందుకు కట్టడి చేయలేకపోతా ఉన్నారు?
వాళ్ళు ఆంబోతులను వదిలిపెట్టినట్టు వదిలిపెట్టారు కాంగ్రెస్ ప్రభుత్వంలో. లేడీస్లో వదిలిపెట్టిర్రు అంటే ఈమెను ఒకటి కల్వ సుజాత సం, దానికి కూడా బాగా నోరెక్కువ ఉంటుంది ఏమో అనుకుంటుంది. తాండూరులో మేము తలుచుకుంటే మేమేం చేయాలో మేము కూడా చేస్తాం, తాండూరు అంతా మొత్తం మాకు కూడా తెలుసు, తాండూరులో ఏందో మీరేందో మీ కథ ఏందో మాకు కూడా అన్నీ తెలుసు. ఇంత రాజకీయం చేస్తున్న ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి రాజకీయం చేస్తున్న నాకు ఒక వార్డు మెంబర్గా కూడా నేను రాని దాన్ని, ఏమి చేయని దానివి, ఒకనాడు పార్టిసిపేట్ చేయని దానివి, ఒకనాడు ఒక ఓటర్ అడగని దానివి, నీకు చైర్మన్ ఎట్లా ఇచ్చిండు, ఎట్లా ఇస్తారో మా చైర్మన్ అంటే ఉన్నోళ్ళందరూ నేను పార్ట్ టైం జాబ్ చేస్తలేను, నేను ఫుల్ టైం జాబ్ చేస్తున్నా అంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న నాయకులందరూ పార్ట్ టైం జాబ్ చేస్తారా, ఈ మొక్కతే ఫుల్ టైం జాబ్. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న ఆడోళ్ళకి అందరికీ సిగ్గు అనిపించాలా? మరి అదేం పార్ట్ టైం జాబ్ చేస్తుంది, మరి మేమేం పార్ట్ టైం జాబ్ చేస్తున్నాం, ఆమె ఫుల్ టైం జాబ్ చేస్తుంది అని ఆమెకి ఇచ్చారు, మరి మాకెందుకు ఇస్తలేరు, మరి ఆమె చేసే పని ఏమన్నా ఉంటే మేము కూడా చేస్తామని అడగాలనే సిగ్గులేని వాళ్ళ.
అంతకంటే ఏం చెప్పలేము.
అంటే గ- గతంలో కూడా గాంధీ భవన్కి వెళ్ళి మహిళలంతా కూడా కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి మహిళా నాయకులంతా కూడా ధర్నా చేయడం జరిగింది, నిరసన తెలపడం జరిగింది. ఈ విషయంలో మీరు ఎట్లా చూస్తారు?
అర్థం కాలేదు.
ఈ మధ్య కాలంలో గాంధీ భవన్కి వెళ్ళి స్వయాన కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి మహిళా నేతలే అక్కడికి వెళ్ళి మాకు పదవులు ఇవ్వట్లేదు, మమ్మల్ని పట్టించుకోవట్లేదు అంటూ ధర్నా చేస్తూ ఉన్నారు.
నేను ఇప్పుడు ఏం చెప్పినా కర్మ అనేది ఒకటి ఉన్నది ఖచ్చితంగా. వా ఈ కర్మ తిరిగి తిరిగి వాళ్ళ కాంగ్రెస్ తిరిగి వాళ్ళ మీదకే వచ్చి వాళ్ళ మీదనే నెత్తి మీద చేయి పెట్టకపోతే నువ్వు చూస్తూ ఉండు. ఇప్పుడు జస్ట్ వాళ్ళ ధర్నా చేయడమే కాదు, రేపు గింతే ఉంటాడు రేవంత్ రెడ్డి గారు, ఆయనను కొట్టడానికి కూడా వాళ్ళు వెనుక పోరు. Wait and see.